హాయ్ అండి, welcome to Santhi home maker. పిండిలేమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చు. ఇది మిగిలిపోయిన అన్నం వాడి కూడా చేయొచ్చు. చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇవి ఎలా చేయాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో ఒక కప్పున్నర రేషన్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం అయితే జిగురుగా టేస్టీగా ఉంటుంది. రేషన్ బియ్యం లేకపోతే కనుక మనం వాడుకునే రైస్ని కూడా వాడుకోవచ్చు. ఈ బియ్యాన్ని వాటర్ వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత వేసుకొని మూత పెట్టుకొని అరగంట నాననిచ్చుకోవాలి.
కొద్దిగా వాటర్
తొందరగా నానాలంటే హాట్ వాటర్ వేసుకుంటే ఫాస్ట్గా నానిపోతాయి. ఇలా నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే 1 ఇంచ్ అల్లం ముక్క తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు 2 చిన్న సైజు బంగాళదుంపలని ఉడికించుకొని తొక్క తీసి వీటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఈ బియ్యంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిగిలిపోయిన అన్నం ఉంటే కనుక అది ఒక కప్పు వేసుకుంటే రుచి అయితే చాలా బాగుంటాయి. లేదంటే అప్పటికప్పుడు వండిన రైస్ కూడా వేసుకోవచ్చు. అన్నం లేకపోయినా స్కిప్ చేసేయచ్చు. వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అవి వేసుకొని రుచి కోసం పుల్లగా ఉన్న పెరుగు ఒక గరిటె వేసుకోవాలి. పెరుగు గట్టిగా ఉన్నది తీసుకోవాలి, లేదంటే పిండి జోరైపోతుంది. అలాగే ఒక స్పూన్ నువ్వులు, రుచికి సరిపడేంత సాల్ట్, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే బాగుంటుంది, లేదన్నా స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పిండి కనుక లూజ్గా అనిపిస్తే ఇందులోనే ఒక స్పూన్ శనగపిండి వేసుకోవచ్చు. ఇదైతే ఇలా కరెక్ట్గా సరిపోయింది. దీన్ని ఇలా పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకుంటే ఆయిల్ పీల్చకుండా పుల్లగా వస్తాయి.
ఆయిల్.
ఇలా మొత్తం పునుగులు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పునుగులు ఆయిల్లో వేసిన 2 నిమిషాల వరకు కదపకుండా 2 నిమిషాల తర్వాత అటు ఇటు తిప్పుతూ కలుపుతూ వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులా వేగిన తర్వాత వీటిని ఆయిల్ లేకుండా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎప్పుడూ రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా కొత్త టేస్ట్లు పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. దీనికి టమాటా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, ఏ చట్నీ అయినా సరే సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ తీసేసుకొని మిగిలిన పిండితో కూడా ఈ పునుగులు వేసేసుకోవాలి. ఆయిల్ నాకైతే అసలు పీల్చలేదు. ఒకవేళ మీకు కనుక ఆయిల్ పీల్చింది అనుకుంటే కనుక ఇలా పునుగులు వేసుకున్నప్పుడు లోపల చిన్న చింతపండు పిక్క వేసుకుంటే ఆయిల్ అస్సలు పీల్చదు. ఇవే కాదు, వేరే ఐటెం ఏం చేసుకున్నా సరే ఆయిల్లో చింతపండు పిక్క వేస్తే ఆయిల్ అసలు పీల్చదు. ఇలా మొత్తం రెడీ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి చట్నీలో ముంచుకొని ఆనియన్ కాంబినేషన్స్తో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే సూపర్గా ఉంది. Healthy food and don't waste food. మిగిలిన అన్నాన్ని పడేయకుండా ఇలా చేసుకోవచ్చు. అంతేకాకుండా మిగిలిన అన్నంతో మంచూరియా కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. 40 దాటాక కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే మార్నింగ్ ఒక గంట మనకు కేటాయించుకొని యోగా, నడవడం లాంటివి చేసుకోవాలి. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Keep smiling. Bye. Thank you for watching.